ఈ పదిహేను వార్డు ప్రజలందరికీ కూడా పంబల భిక్షపతి ఆధ్వర్యంలో వచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు, అభినందనలు. ఇప్పుడు ఇదే విషయం ఇంకా మనం కొత్తగా చెప్పేది ఏం లేదు, కానీ అందరి ఉద్దేశం లక్ష్యం ఒకటే. మనం అందరం కూడా ఈ డంప్ యార్డ్ తరలింపులా రాజేందర్ గారు చెప్పారు, మనం మల్లేష్ భాయ్ చెప్పారు, తర్వాత పాంబండ మైసయ్య యాదవ్ గారు చెప్పారు. అందరం కూడా ఈ డంప్ యార్డ్ మాత్రం తప్పకుండా లేపవలసిందే, దాంట్లో ఏం అవసరం లేదు, సంకోచం వెనక ముందు ఆలోచన చేసేది అవసరం లేదు. కుల మతాలు పార్టీలు ఏం సంబంధం లేదు. ఇవాళ వాళ్ళకి అర్థమైతలేదు. ఎవరైతే మేము పేర్లు పెట్టి పార్టీ పేరు చెప్పాలంటే పెద్ద కథ కాదు, వ్యక్తుల పేర్లు చెప్పనీకి కూడా పెద్ద కథ కాదు. మేమేం భయపడము, వచ్చేటప్పుడు తెచ్చింది ఏం లేదు, పోయేటప్పుడు తీసుకుపోయేది ఏం లేదు, దీనికంటే ముఖ్యమైనది ఏం లేదు. డంప్ యార్డ్ మాత్రం తప్పకుండా లేవాలి. అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ చిన్న నాయకులను, ఈ ఎవరినైతే వార్డు సభ్యు పట్టణ నాయకులను వాళ్ళని తోలిచ్చి మేము కూడా మద్దతే ఉన్నాం, మేము కూడా వ్యతిరేకం కాదు డంప్ యార్డ్కి అని చెప్పేసి, డంప్ యార్డును తరలించడానికి మేము వ్యతిరేకం కాదని చెప్పేసి వాళ్ళు మొక్కుబడి ప్రకటనలు కాదు, ఇక్కడ వచ్చి ఇక్కడ దీక్ష శిబిరంలోకి వాళ్ళు రావాలి, వచ్చి నిలబడి మాట్లాడి ఒకసారి దామోదర్ దగ్గరికి మాట్లాడి దామోదర్ రాజ నరసింహ గారి దగ్గరికి తీసుకెళ్ళాలి. ఆ తర్వాత అవసరమైతే ముఖ్యమంత్రి దగ్గరికైనా తీసుకెళ్ళడానికి వాళ్ళు సంసిద్ధులుగా రావాలని చెప్పేసి కోరుతున్నాం. ఎక్కడ నలుగురు ఇంతకుముందు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎక్కడ చిన్న పెద్ద సమస్య ఏది కనిపించినా కానీ వచ్చి ఇక మేము రైతుల ఏది ధాన్యం కొనుగోలు కేంద్రాల కాడ కానీ ఏడ కానీ పిలిచినా పిలవకున్నా వచ్చి ఉరికొచ్చి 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 ప్రజల పక్షం, మేము ప్రజల పక్షం, ప్రజల పక్షం, ప్రజల పక్షం అని వంద సార్లు వెయ్యి సార్లు ఇట్లా ఉరికొచ్చి మాట్లాడి దాని గురించి ధర్నాలు రాస్తారోకోలు చేసి ఫోటోలు వీడియోలు దిగి ప్రచారంలోకి చేసుకొని అటో ఇటో ఏదైనా కానీ ప్రజల ఆశీర్వాదం పొందిర్రు, అధికారంలోకి వచ్చారు. మరి ఇవాళ ఎక్కడ పోతున్నారు, ఎక్కడ పోయింది మీ అధికారంలోకి రాగానే ఇదే మొత్తం యాభై ఏళ్ళ అధికారమా ఇది? పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఉంటారా, యాభై ఏళ్ళు ఉంటారా, వంద ఏళ్ళు ఉంటారా? ఐదేళ్ళు కాగానే మంచిగా ప్రజల పక్షంలో మీరు ఉంటేనే మళ్ళీ ఆ ఐదో సంవత్సరం తర్వాత ఉంటారు, లేకపోతే ఇదే మీకు చివరి అవకాశం అవుతుంది. కనుక రాజకీయంలో ఉన్న వాళ్ళందరూ కూడా మీకు మేము చెప్పే అవసరం లేదు, మీకు అందరికీ అన్నీ తెలుసు. దయచేసి ఈ అవకాశాన్ని మంచి సద్వినియోగం చేసుకోవాలి. ప్రజల పక్షంలో నిలబడుర్రి, మీరు భవిష్యత్తు ఉంటుంది, గుర్తింపు ఉంటుంది. మీ పిల్లలు కూడా మిమ్మల్ని పాపం అంటారు, లేకపోతే మీ పిల్లలు మీ భవిష్యత్ తరాలతోనే మీరు చీదరించుకోబడే పరిస్థితి వస్తుంది. కనుక ఇంకా మేము చెప్పిందే చెప్పి అది కాదు అని మాకు తోచిన ఒక కొత్త విషయం చెప్తున్నాం. తర్వాత గ్రామంలో ఉన్న జేఏసీ మనం పట్టణంలో చేస్తున్నాం. ఈ జేఏసీకి ఇంకా కూడా ప్రజలకు తీసుకెళ్ళడానికి మొన్న ఒకళ్ళు అన్నారు, మనం ఎలక్షన్ల టైంలో టాటా ఏస్ బండి పెట్టి ఎట్లయితే ఊర్లే ఇప్పుడు మనకు పొద్దున్న లేచి చెత్త బండ్లు ఎట్లయితే చెత్త చెత్త బండి వచ్చిందో రారండి రారండి అని పిలిచినట్టు ఒక పట్టణంలో ఒక పదిహేను ఒక బండి టాటా ఏస్ బండి కానీ ఆటో కానీ పెట్టి మొత్తం ఊర్లో మైక్ పెట్టేసి దానికి ఏంటంటే డంప్ యార్డుతోని వచ్చే సమస్యలు, ఈ నాయకుల స్పీచ్లు కానీ అవన్నీ కూడా పెట్టుకుంటూ తింపితే కూడా ప్రజలల్లో చైతన్యం అవుతుందని ఒక ఆలోచన ఉన్నది. దాని గురించి కూడా జేఏసీ సభ్యులు అందరూ కూడా ఆలోచన చేస్తారని, చేయాలని కోరుతున్నా, చేస్తారని ఆశిస్తున్నా. ఈ అవకాశం నాకు ఇచ్చిన ఈ పదిహేనవ వార్డు, ఈరోజు ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి పదిహేనవ వార్డు ప్రజలందరికీ కృతజ్ఞతలు. Thank you అండి.
డంపు యార్డ్ హటావో, డంపు యార్డ్ హటావో. ఈరోజు జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి డంపు యార్డ్ హటావో నర్సాపూర్ బచావో కార్యక్రమానికి ఈరోజు మరి పదిహేనో వార్డు నుంచి భిక్షపతి గారి ఆధ్వర్యంలో ఈరోజు దీక్షలో కూర్చుండడం జరిగింది. మరి వీరికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ నేను కూడా కొద్దిసేపు దీక్షలో పాల్గొనడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి నల్లవల్లి అడవిలో ప్యారానగర్లో నూట యాభై రెండు ఎకరాలలో మరి అది వాస్తవానికి కొంతమంది రైతుల పేరు మీద ఉన్న భూమిని మరి అక్రమంగా వాళ్ళను బెదిరించి మరి ప్రభుత్వాలు హైదరాబాద్ నుంచి ఉన్న చెత్తనంతా తీసుకొచ్చి ఇక్కడ నడి అడవిలో ఎక్కడ కనిపించకుండా ఉంటుంది, ఎవరితోని కూడా ఎలాంటి ఇబ్బందులు రావని చెప్పి నర్సాపూర్ ప్రాంత ప్రజలను పిచ్చోళ్ళు గొర్రెలాగా నెత్తులు ఊపుతారనే ఉద్దేశంతోనే మరి దేనికైనా ఒప్పుకుంటారనే రీతిలో మరి ఇక్కడ మోసపూరితంగా ఈ యొక్క డంపు యార్డును ఇక్కడికి తేవడం జరిగింది. ఒక డంపు యార్డు ఇక్కడ చేస్తుర్రంటే ప్రజా సేకరణ, ప్రజా అభిప్రాయము తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ అలాంటి ఎవి కూడా నిర్వహించకుండా మరి ప్రజా అభిప్రాయాన్ని నిర్ నిర్వహి.